అమ్మవారి యొక్క 303వ నామం హృద్యాయై నమః. హృదయ అంటే హృదయమునకు ఆనందము అయినది అని అర్థం. హృదయానికి సంబంధించిన తేజస్వంతమైన ధాతువుని ఏమంటారంటే ఓజస్సు అంటారు. ఏమిటి ఓజస్సు? శరీరం లేనటువంటి జీవుడికి శరీరం ధరించాలని కోరిక కలిగితే ఆ కోరిక ఒక దంపతి హృదయాల్లో, దంపతి అంటే తెలుసుగా భార్యాభర్తల హృదయాల్లో ఓజస్సులాగా ప్రారంభిస్తుంది. ఇక్కడ పుడదాం అనే అభిలాషలాగా గర్భంలో వ్యక్తమవుతుంది. అటుపైన అదే ఓజస్సు పుట్టినవాడి హృదయంలో తేనెబొట్టులాగా మరణం వరకు ఉండిపోతుంది. ఆ ఓజస్సే ప్రతి వ్యక్తి హృదయంలోని తీపి అనుభూతికి కారణమవుతుంది. మనం కొన్నిసార్లు అద్భుతమైన అనుభూతిని, బో ఎంత తీయగా ఉందో ఈ అనుభూతి అని అనుకుంటాం మనం. అనుభూతిని మాత్రం మనం వ్యక్తం చేయలేం కదా. అది దేని వలన పెంచుకోవచ్చు మనం? కేవలం కరుణ, భూతదయ, సత్ప్రవర్తనాదులతో మాత్రమే ఈ ఓజస్సు అనే ధాతువును మనం పెంచుకోవచ్చు, కానీ టానిక్కులతోనూ మెడిసిన్స్తోనూ కాదు. దాని హృదయం మనకు తీపి అయినది అంటే ప్రతివారి హృదయంలోనూ ఉండు తీపి అనే అనుభూతికి సంబంధించినది, స్పందించినది అని అర్థం. అమ్మవారి యొక్క 304వ నామం హేయోపాదేయ వర్జితాయై నమః. హేయ అంటే విడువదగినది, ఉపాదేయ అంటే గ్రహింపదగినది, వివర్జిత అంటే విడచినది, అంటే లేనిది అని అర్థం. తనకు సంబంధించింది కాక రెండవది ఉన్నప్పుడు దానిని విడవడానికి కానీ స్వీకరించడానికి కానీ అవకాశం ఉంటుంది. విశ్వమంతా తానే అయినప్పుడు ఈ రెంటికి అవకాశం ఉండదు. ఈ విడవడం అంటే రిజెక్ట్ చేయడం, స్వీకరించడం అంటే యాక్సెప్ట్ చేయటం అనే పరస్పర వైరుధ్య లక్షణాలు అమ్మవారికి ఏ విషయంలోనూ ఉండవు. చివరకు భక్తుల విషయంలో కూడా వాడు పనికిరానోడు కాబట్టి వాడిని వదిలేయాలి, వీడు పనికొస్తాడు కాబట్టి స్వీకరించాలని కూడా ఉండదు. అందరి మీద సమానంగానే అనుగ్రహాన్ని వర్షిస్తుంది. అయితే ఆ అనుగ్రహాన్ని పొంది బాగుపడే గుణం వారిలో ఉండాలంతే. ఆ అనుగ్రహాన్ని పొంది బాగుపడేటువంటి గుణం వాడిలో ఉంటే బాగుంటుంది. చంద్రుడు పక్షపాతం లేకుండా వెన్నెలను అడవి మీద, చలువరాతి మేడ మీద సమానంగానే వెదజల్లుతాడు చంద్రుడు. అయితే అడవిని కాచిన వెన్నెల పనికి రాకుండా పోతుంది. చలువరాతి సౌధం మీద మరింత చల్లదనాన్ని, వైభవాన్ని చేకూరుస్తుంది. వెన్నెలను వర్షింపజేసే చంద్రుణ్ణి తన ఎడమ కంటిగా కలిగిన అమ్మవారు కూడా అంతే.
విడువ తగినవి, గ్రహింప తగినవి అన్నవి ఏమీ లేనిది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. అంటే చెడ్డవాడిని మంచివాడిని కూడా సమానంగానే చూస్తుంది అమ్మవారు.